తరపున మేము వస్తున్నాం. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరేది, ఏప్రిల్ నెల నుంచి నెలకు నాలుగు వేల రూపాయలు పెంచడం మొదటి తారీఖున మీ ఇంటి దగ్గర ఇచ్చే ఏర్పాటు చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. జూన్ నాలుగో తారీఖు కౌంటింగ్ అవుతుంది. ఏప్రిల్, మే, జూన్ కూడా జూలై నెలలో మీకు డబ్బులు ఇస్తాం. అప్పుడు నాలుగు వేలు ఇస్తే ఈ మూడు నెలలకు వెయ్యి రూపాయలు చొప్పున ఏడు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత మాది. ఎవరైనా రెండు నెలలు పెన్షన్ తీసుకోకపోతే పన్నెండు వేలు వస్తుంది. మూడు నెలలు తీసుకోకపోతే పదహారు వేలు వస్తుంది. ఒక నెలతోనే పెన్షన్ ఆగిపోదు, మూడు నెలల వరకు ఇస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇంకో పక్క నేను ఒకటే చెప్తున్నా, సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం.